మీరు ఎప్పుడైనా ఆకాశం వైపు చూసి ఆలోచించారా? ఇంత పెద్ద విశ్వం ఎందుకు, ఎవరు సృష్టించారు అనే ప్రశ్నలేనా మీలోనూ జాగృతమయ్యాయి? మనమంతా ఏదో ఒక టెక్ ప్రాజెక్ట్లో బిజీగా ఉంటూ రోజులు గడిపేస్తాం. కానీ ఒక్కసారి ఆ ఆకాశాన్ని చూస్తే మన లైఫ్ ఎంత చిన్నదో అర్థమవుతుంది. ఇది చిన్న భావోద్వేగం కాదు, ఇది ఒక సత్యం. మన భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్న ఓ చిన్న గ్రహం మాత్రమే. సూర్యుడు కూడా ఓ చిన్న నక్షత్రమే. మనం ఉండే ఈ గ్యాలక్సీ మిల్కీ వేలోనే లక్షలాది నక్షత్రాలు ఉన్నాయి. అలాంటివే ట్రిలియన్ల సంఖ్యలో గ్యాలక్సీలు ఉన్నాయంటారు శాస్త్రవేత్తలు. ఈ మొత్తం బ్రహ్మాండాన్ని చూసినప్పుడు మన మనిషి అస్తిత్వం గాలి బుడగ లాంటిదే. కానీ ఈ చిన్న బుడగలోనే జీవం ఉంది, మనసు ఉంది, ప్రేమ ఉంది, ఆలోచన ఉంది. ఇదే గొప్ప విషయం. మనము ఇప్పుడు శాస్త్రంతో ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం. మానవజాతి ఎలా ఏర్పడిందో డార్విన్ యొక్క ఎవల్యూషన్ సిద్ధాంతం చెబుతుంది. జీవరాశుల మార్పులు, అనుకూలత ఇవన్నీ శాస్త్రీయంగా వివరించవచ్చు. కానీ మొదటి జీవకణం ఎలా వచ్చిందన్న ప్రశ్నకి ఇంకా ఖచ్చితమైన సమాధానం లేదు. ఇది యాదృచ్ఛికంగా జరిగిందా, లేక దాన్ని ఏదో ఒక శక్తి రూపకల్పన చేసిందా? అక్కడి నుంచే మనం దేవుడున్నారా అనే ప్రశ్నకు చేరుకుంటాం. ఇది ఒక క్లిష్టమైన ప్రశ్న. శాస్త్రం నమ్మేవాళ్ళు దీనిని మెటాఫిజికల్ అంటారు. శాస్త్రపరంగా తేల్చలేని విషయం. కానీ మనం మన జీవితంలో కొన్ని విషయాలను శాస్త్రంతో కాకుండా మన అనుభవంతోనే అర్థం చేసుకుంటాం. ఉదాహరణకి, మీరు ఎప్పుడైనా ప్రాణాపాయ స్థితిలో ఉండి ఎవరో కనిపించని శక్తి వల్ల బతికిన అనుభూతి పొందారా? ఆ సమయంలో మీరు ఆ శక్తికి ధన్యవాదాలు చెప్పకపోతారా? దేవుడంటే ఓ దయామయుడా, లేక ఓ శక్తి రూపమా? వివిధ మతాలు వివిధ రూపాల్లో వివరించాయి. హిందూ మతంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇస్లాంలో అల్లా, క్రిస్టియానిటీలో గాడ్ the father. కానీ ప్రధాన భావన ఏమిటంటే ఈ బ్రహ్మాండాన్ని సృష్టించిన ఎవరో ఉన్నారని నమ్మకం. అయితే ప్రశ్న వస్తుంది, అది నిజమా, లేక మనమే అర్థం చేసుకోలేక మనల్ని మనమే భరోసా చేసుకోవడానికి దేవుణ్ణి ఊహించుకున్నామా? ఇది ఖచ్చితంగా చెప్పలే. కానీ ఒక మనిషి హృదయం లోతుల్లో అడిగినప్పుడు దేవుడంటే ఓ ఉనికిగా ఫీల్ అవుతాడు. శాస్త్రం చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పగలదు, ఎలా జరిగిందో చెబుతుంది. కానీ ఎందుకు అనే ప్రశ్నకు జీవిత అర్థాన్ని తేటపరిచే సమాధానాలు మాత్రం మానవపు అంతర్గత విశ్వాసాల్లోనే దొరుకుతాయి. ఉదాహరణకి ఒక పెయింటింగ్ చూస్తే దాన్ని ఎవరో వేశారనే అర్థమవుతుంది. అలాంటిది ఈ విశ్వం మరి అంత అద్భుతంగా ఉంటే దాన్ని ఎవరు డిజైన్ చేస్తున్నారు? ఈ విషయాన్ని కార్ల్ సెగన్ అనే ఖగోళ శాస్త్రవేత్త తన ప్రసిద్ధ పేల్ బ్లూ డొట్లో బాగా వివరించారు. ఆయన చెప్పారు, "That's here, that's home, that's us." మన భూమిని తీసుకుని చూసినప్పుడు అది ఓ చిన్న బిందువులా కనిపిస్తుంది. కానీ ఆ చిన్న బిందువులోనే మనం జీవిస్తున్నాం. మన పోరాటాలు, మన ప్రేమలు, మన గెలుపులు అన్నీ ఇక్కడే. ఈ మొత్తం విషయం యువతకు చెప్పాలంటే ఒక ముఖ్యమైన విషయం చెబుతాను. మీరు ప్రశ్నించండి, నమ్మకాన్ని పరీక్షించండి. కానీ అప్పుడప్పుడు ఆకాశాన్ని చూసి ఇలా ఆలోచించండి, నేను ఇక్కడ ఎందుకున్నాను అని. ఈ ప్రశ్నకు సమాధానం ఒకసారి తెలిసిన తర్వాత మీ జీవితం మారిపోతుంది.
క్రమంగా మీరు చూసే ప్రతి నక్షత్రం మీలో ఒక ప్రశ్నను రేపుతుంది. ఇంత అద్భుతమైనది సృష్టించింది ఎవరు? అది దేవుడేనా, లేక కేవలం కాస్మిక్ యాక్సిడెంట్నా? మీ అభిప్రాయం మాకు చెప్పండి. కామెంట్ చేయండి. మీరు నమ్ముతారా దేవుడు ఉన్నారని? ఇంకా ఇలాంటి విశేషమైన విషయాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మన భవిష్యత్తు అంతరిక్షం వైపు తీసుకుపోవడానికి మన ఆలోచనలు విస్తరించాలి.